Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అండి. నేను Dr. రాజగోపాల్ ఆచార్య, Gleneagles Hospital, Lakdi-Ka-Pul, హైదరాబాద్లో ట్రాన్స్ప్లాంట్ సర్జన్. సో ఇప్పుడు ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా చాలామంది లివర్ పేషెంట్స్ ఉన్నారని, ఆ పేషెంట్స్కి కరెక్ట్ గైడెన్స్ ఇచ్చి సరైన టైంకి ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందా లేదా, ట్రాన్స్ప్లాంట్ చేస్తే లైఫ్ ఎలా ఉంటుంది, ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ రేట్ ఏంటి, కరెక్ట్ టైం మీద ట్రాన్స్ప్లాంట్ గైడెన్స్ దొరికితే వాళ్ళ లైఫ్ సర్జరీ చేసుకున్నా కూడా ఒక నార్మల్ వ్యక్తిలాగా కంటిన్యూ చేయొచ్చని డాక్టర్ హరీష్ సపోర్ట్ తోటి ఈ హాస్పిటల్లో ప్రతి నెల మూడో సోమవారం ఓపీడీ ఉంటుంది. అండ్ లాంచింగ్ స్పెషల్ లాగా నెక్స్ట్ మంత్ ఓపీడీ ఫ్రీలో కూడా పెట్టుకుంటాము. ప్రతి నెల మూడో సోమవారం ఓపీడీలో లివర్ పేషెంట్స్ చూసి గైడెన్స్ ఇచ్చి, కరెక్ట్గా ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్న పేషెంట్స్ మాత్రం కరెక్ట్ గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే ఫ్యూచర్లో కూడా వాళ్ళ అవుట్కమ్స్ బాగుంటాయి. లైఫ్ లాంగ్ నార్మల్ వ్యక్తిలాగా గడపచ్చు లైఫ్. దానికోసమని ఇక్కడ ఈ హాస్పిటల్లో లాంచ్ చేస్తున్నాం ఈ క్లినిక్.